హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు రెసిపీ వచ్చేసి నేను ఈ కొత్త కొంచెం డిఫరెంట్గా చేశాను. ఎట్లా అంటే, మనం రాగి పిండి అయితే పడతాను నేను దోశల కోసం. ఎట్లా పడతానంటే, రాగి పిండి ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు రాగులు వేసి రాగి పిండి పడతాను. ఒక గ్లాసు ఇక్కడ మినపప్పు తీసుకున్నప్పుడు ఒక గ్లాస్ అటుకులు కూడా వేస్తాను. అంటే కొలత ఎలా అంటే, ఒక గ్లాస్ మినపప్పుకి 3 గ్లాసులు రాగులు, అలాగే ఒక గ్లాస్ అటుకులు, అట్లా రాగిపిండి పడతాను. లాస్ట్లో దోశలు వేయగా కొంచెం మిగిలిపోయింది రాగిపిండి. అలాగే జనరల్గా ఇడ్లీ పిండి కూడా కొంచెం మిగిలిపోయింది. అది కొంచెం ఇది కొంచెం ఉందని చెప్పేసి నేను నైట్ పడుకునే ముందు ఒక కప్పు రాగిపిండి, అలాగే ఒక కప్పు ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇడ్లీ పిండి తీసుకొని దానికి తోడు ఒక 2 స్పూన్ల వరకు మైదా మాత్రం యాడ్ చేశాను. రెండే రెండు స్పూన్లు పట్టింది కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అవ్వటానికి. పడుకునే ముందే ఏదైతే బ్యాటర్ మనం కలుపుతున్నామో దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలి. ఓవర్ నైట్ అంతా ఫర్మెంట్ అవ్వనివ్వాలి. అప్పుడు అసలైన టేస్ట్ అనేది ఈ పునుగులకు వస్తుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో. హెల్దీకి హెల్దీ వే, టేస్టీకి టేస్టీగా ఉన్నాయి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. దీనిలో కాంబినేషన్గా నేను గుంటూరు స్టైలు టమాటో చట్నీ అయితే చేశాను. ఈ టమాటో చట్నీ కూడా టేస్ట్ చాలా బాగుంది. నేను మన ఫుల్ వీడియోస్లో అప్లోడ్ చేశాను, అలాగే షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను. ఒకసారి చెక్అవుట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.